నకిలీ మద్యం కేసులో అసలు విషయాలు దాచేస్తున్నారు. తాజాగా మరో ఇద్దరినైతే అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ పోలీసులు మరో ఇద్దరినైతే అరెస్ట్ చేశారు. తాజాగా అంటే ఎక్సైజ్ సిఐ కిషోర్ కుమార్ పీటీఎం మండలంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా కారు ఆగకుండా వేగంగా వెళ్ళిపోయిందట. దాన్ని వెంబడించారు. అందులో ఉన్న నకిలీ మద్యం తయారీకి స్పిరిట్ సరఫరా చేసిన జినేష్ను, డ్రైవర్ సిబుని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ముప్పై ఐదు లీటర్ల స్పిరిట్ క్యాన్ని, పద్నాలుగు స్మార్ట్ ఫోన్లు, కారు, పదిహేడు వేల నాలుగు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. కేరళకు చెందిన జినేష్ ఏ ట్వంటీ ఫోర్గా, డ్రైవర్ కే సిబును ఏ ట్వంటీ ఫైవ్గా చేర్చి తంబలపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయాధికారి వీరికి ఈ నెల పదిహేడవ తేదీ వరకు రిమాండ్ విధించారు. ఇప్పటివరకు ఈ కేసులో నిందితుల సంఖ్య ఇరవై ఐదుకు చేరింది. అయితే ఓకే, ఇది డెవలప్మెంట్ ఈ కేసుకు సంబంధించి. కానీ ఇందులో అసలు నిందితులు ఎవరు? నిజంగా ఈ నకిలీ మద్యం తయారీలో జోగి రమేష్ వాళ్ళ కుటుంబం ఉందా? జోగి రమేష్ వెనకుండి మొత్తం నడిపించారా? తెలుగుదేశం పార్టీ నాయకులు ఇదంతా చేశారా? వైసీపీ అయితే ఖచ్చితంగా అదే చెప్తుంది. కానీ అసలు నిజాలు ఏంటనేది బయటికి రావాలి.